ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. హైకోర్టు కీలక తీర్పు, ఊహించని గుడ్ న్యూస్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ట్యాప్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్ట్గా ఉంటుంది, మరింత మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూపుల్లో. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు అండి క్లియర్గా. ఏదైతే మోడల్ స్కూల్ టీచర్లకు జీవో మూడు వందల పదిహేడు అమలుకు హైకోర్టు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. గుడ్ న్యూస్ చెప్పింది. దీంతో టీచర్లు, సిబ్బంది కొత్త మల్టీ జోన్లు జోన్లు కావచ్చు జిల్లాల ప్రకారం కేటాయిస్తారు. ఇక మోడల్ స్కూల్లోని సిబ్బందికి జీవో మూడు వందల పదిహేడు అమలు చేస్తూ రెండు వేల ఇరవై మూడు స్కూ ఆగస్టు ఇరవై తొమ్మిది ఉత్తర్వులు అయితే ఇచ్చారు. ఇది అమలు చేయవద్దని ఇద్దరు మోడల్ స్కూల్ టీచర్లు హైకోర్టును అయితే ఆశ్రయించారనమాట. ఇక స్టే ఇచ్చింది. మంగళవారం హైకోర్టు వాదన జరగా ఆ ఇద్దరిని మినహాయించి మూడు వందల పదిహేడు ఏదైతే జీవో అమలు చేసుకోవచ్చని హైకోర్టు అయితే తీర్పు అయితే ఇచ్చిందనమాట. పిఎస్హెచ్ఎం పోస్టులు కనుక మంజూరు చేయాలని పిఆర్టీ ఇక ప్రభుత్వాన్ని అయితే విన్నవించిందనమాట. పదివేల ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు మంజూరు చేయాలని. ట్రాన్స్ఫర్లకు సంబంధించి కండిషన్ అయితే ఇచ్చారు. ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఆ పదోన్నతులు వచ్చాకే బదిలీ చేపట్టండి, విద్యుత్ సంస్థలో పదోన్నతులు వచ్చాకే బదిలీ చేపట్టాలని విద్యుత్ ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ అయితే చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏలు మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి ఈ వ్యవస్థ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తొలగించారు. విఆర్ఏలు మాత్రం వేరే ఉన్నారు. ఇక విఆర్ఓలు పూర్తి స్థాయిలో వేరే డిపార్ట్మెంట్లో కూడా సర్దుబాటు అయితే చేశారు. రెవెన్యూ వ్యవస్థలో బలోపేతం చేయడానికి తిరిగి అయితే శాఖలో తీసుకోవాలని ఇప్పటికే జూనియర్ రెవెన్యూ శాఖల్లో ఏదైతే అధికారుల హోదాలు ప్రతి గ్రామానికి ఇస్తామనే విధంగా చెప్తున్నారు. కాబట్టి ఈ తరుణంలోనే విఆర్ఏలు విఆర్ఏలు కూడా మళ్ళీ తీసుకోవాలని ఆ ట్రెస్ అయితే మరి విజ్ఞప్తి అయితే చేస్తున్నారన్నమాట. కొత్త రెవెన్యూ చట్టం ఆధారంగా రైతులకు మేలు జరుగుతుందని ఈ క్రమంలో ట్రెస్ అధ్యక్షుడు ఆ రవీందర్ రెడ్డి అయితే ప్రభుత్వాన్ని అయితే విన్నవించడం జరిగిందనమాట. ఇక అదేవిధంగా ఇటీవల తొమ్మిది మంది తహసీల్దార్లకు, డిప్యూటీ కలెక్టర్లకు కూడా పదోన్నతి కల్పించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు అయితే తెలియజేశారు. ఆర్టీసీ జేఏసీ ఎన్నికైతే మొత్తానికి ఏదైతే ముఖ్యంగా ఆర్టీసీ జేఏసీ ఎన్నిక అనేది ఎంప్లాయీస్ యూనియన్ కార్యదర్శి వెంకన్న తదితరులు అయితే సంఘాలు ఎన్నుకున్నాయన్నమాట వ్యక్తిని.